గ్రంథి శ్రీనివాసును తన్ని తరిమివేయాలి. పోయిన ఎన్నికల్లో భీమవరంలో నేను గెలిచుంటే పరిస్థితి ఇంకో విధంగా ఉండేది. నేను భీమవరంను వదిలిపెట్టను. ఇవి తాజాగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు. జగన్మోహన్ రెడ్డిపైన నోటికొచ్చింది మాట్లాడడం మామూలైపోయింది. ఇక్కడ విషయం ఏమిటంటే పోయిన ఎన్నికల్లో తనను ఓడించిన గ్రంథి శ్రీనివాస్ గుర్తుకు వస్తే చాలు పవన్కి చెమటలు పడుతున్నట్లున్నాయి. అందుకనే పదే పదే గ్రంథినే తలుచుకుంటున్నారు. తనను గెలిపించుంటే అని గడిచిన 5 ఏళ్లుగా అంటున్నారంటే భీమవరంలో ఓటమి పవన్ను ఎంతగా కుంగతీసిందో అర్థమవుతుంది. భీమవరంను వదిలిపెట్టనని చెప్పిన పవన్ ఏం చేస్తారో మాత్రం చెప్పలేదు. రాబోయే ఎన్నికల్లో పోటీ చేస్తారా లేకపోతే ఇల్లు తీసుకొని ఉంటారా? ఇప్పుడు కూడా రాబోయే ఎన్నికల్లో తాను భీమవరంలో పోటీ చేస్తానని ప్రకటించే ధైర్యం చేయటం లేదు. ఒకవైపేమో తాను భీమవరాన్ని వదిలిపెట్టనని చెబుతున్నారు. మరోవైపేమో టీడీపీ మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులను పోటీ చేయమని బతిమలాడుకుంటున్నారు. తాను పోటీ చేస్తే ఎలాగుంటుందని సర్వే చేయించుకున్న పవన్ చివరికి పులపర్తిని పోటీ చేయమని రిక్వెస్ట్ చేశారంటే అర్థమేంటి? తాను పోటీ చేస్తే గెలవననే ఫీడ్బ్యాక్ వచ్చుంటేనే కదా మరొకరిని పోటీ చేయమని సీట్ ఆఫర్ చేస్తుంది. తాను పోటీ చేయబోయే నియోజకవర్గాన్ని ప్రకటించేంత ధైర్యం కూడా లేని పవన్ చీటికి మాటికి జగన్మోహన్ రెడ్డి లేదా గ్రంథిని ఛాలెంజ్లు చేస్తూ ఉండటమే విచిత్రంగా ఉంది. తాను ఎవరికీ భయపడను అన్నది పవన్ ఊతపదం అంతే. వాస్తవానికి రాబోయే ఎన్నికల్లో గెలుపుపై బాగా అనుమానంతో ఉన్నవారు కాబట్టే పోటీ చేసే నియోజకవర్గాన్ని రహస్యంగా ఉంచారు. నిజంగానే పవన్ ధైర్యస్తుడు అయితే పోటీ చేయబోయే నియోజకవర్గాన్ని ఎప్పుడో ప్రకటించుండేవారు. జనసేన పోటీ చేయబోయే 21 నియోజకవర్గాల్లో 5 చోట్ల అభ్యర్థులను ప్రకటించిన పవన్ తన నియోజకవర్గాన్ని మాత్రం ప్రకటించుకోలేదంటేనే సీన్ అర్థమైపోతుంది. ఇంతటో దానికి ఊరికే ఊకదంపుడు ఉపన్యాసాలిస్తున్నారు. పొత్తు పెట్టుకున్నప్పుడు 24 సీట్లు తీసుకున్నప్పుడు కూడా తాను వ్యూహాత్మకంగా వెళ్తున్నట్లు పార్టీ నేతలకు పదే పదే చెప్పారు. తన వ్యూహాలను ఎవరూ ప్రశ్నించవద్దని కూడా వార్నింగ్ ఇచ్చారు. మరి పార్టీ పోటీ చేయబోయే స్థానాలను 24 నుండి 21కి తగ్గించుకోవడం వెనుక ఏ వ్యూహం ఉందో పవన్ చెప్పగలరా?